హాయ్ అండి, welcome to Roopa sarees. నేను మా బాబు కోసం చిన్న సాంగ్ రాసుకున్నా అండి, పాడదాం అనుకుంటున్నా ఇప్పుడు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, అందరు సపోర్ట్ చేయండి. ఇంతవరకు చాలా బాగా నాకు సపోర్ట్ ఇచ్చారు, ఇక ముందు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా అండి. అందరికీ చాలా thanks అండి. సాంగ్ పాడుతున్నాను, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. చెబితే వినవేంటి కన్నయ్యా, ఇంత మారాము చేస్తావు ఏంటయ్యా? చెబితే వినవేంటి కన్నయ్యా, ఇంత మారాము చేస్తావు ఏంటయ్యా? వెన్నైనా తినరా కన్నయ్యా, కొంచెం జున్నన్నా తినరా కిట్టయ్యా. వెన్నైనా తినరా కన్నయ్యా, కొంచెం జున్నన్నా తినరా కిట్టయ్యా. అమ్మ చెప్పిన మాట వినరా, నాన్న చెప్పిన మాట కనరా. అమ్మ చెప్పిన మాట వినరా, నాన్న చెప్పిన మాట కనరా. ఆటలతో పాటలతో అలసిపోతున్నావు, అల్లరెంతో చేసి మురిసిపోతున్నావు. ఆటపాటలతో అలసిపోతున్నావు, అల్లరెంతో చేసి మురిసిపోతున్నావు. చెబితే వినవేంటి కన్నయ్యా, ఇంత మారాము చేస్తావు ఏంటయ్యా? చెబితే వినవేంటి కన్నయ్యా, ఇంత మారాము చేస్తావు ఏంటయ్యా? ఆటలు పాటలు అల్లరి ఆపేసి అమ్మ ఒడిన వాళ్ళు కన్నయ్యా. ఆటలు పాటలు అల్లరి మానేసి అమ్మ ఒడిన వాళ్ళు కన్నయ్యా. అమ్మ ఒడి నీకు ఉయ్యాల అవుతుంది, అమ్మ పాట నీకు జోల పాట అవుతుంది. చెబితే వినవేంటి కన్నయ్యా, ఇంత మారాము చేస్తావు ఏంటయ్యా? చెబితే వినవేంటి కన్నయ్యా, ఇంత మారాము చేస్తావు ఏంటయ్యా? అమ్మ ఒళ్ళో నువ్వు ఉయ్యాల ఊగుతూ నిద్దుర పోరా కన్నయ్యా. అమ్మ ఒళ్ళో నువ్వు ఉయ్యాలలుగుతూ నిద్దుర పోరా కన్నయ్యా. నువ్వు మైమరచి పోరా కిట్టయ్యా. జో జో లాలి జో జో, జో జో లాలి జో జో. నా పాట నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thanks అండి అందరికీ.